I'm very sorry.
No, you can't tell that because ఒకటే ఒక మీడియా ఛానల్ అంటే one second, no, let us, one second, let me talk, Raj.
ఏమండి గుమ్మడికే దొంగ ఎవడంటే భుజాలు తనుకున్నాడంట. I'm sorry,
You can't tell that. We're media representatives. ఒక ఇండివిజువల్ పర్సన్ కోసం మేము పని చెయ్యం. I wanted to tell this. మేము పని చేసేది ప్రజల కోసం, ఇండివిజువల్ పర్సన్ కోసం కాదు. సో my question is, ఇంతకుముందు నేను మాట్లాడేటప్పుడు "I don't want to talk" అన్నారు.
I really don't want talk to you అండి.
I don't know why you don't.
I'm very sorry.
అంటే why? Let me know. అంటే ఒక మీడియా పర్సన్ ఎక్స్పోజ్ చేస్తే, because I was the first one who brought Lavanya interview. So మీరు నా మీద గ్రజ్ పెట్టుకోవడం, it is not nice, okay?
రాజు గారు,
raj tarun గారు, మీ మీద కేసు అయిన తర్వాత, మీ మీద కంప్లీట్ వచ్చిన రోజు మీరు మాట్లాడారు, ఓకే బాగానే ఉంది. మీ మీద కేసు అయిన తర్వాత లావణ్య గారు మీ మీద చాలా ఎలిగేషన్ చేశారు.
అవునండి,
10 సంవత్సరాలు కలిసి ఉన్నాము, అబార్షన్ చేయించారు మీరు, డబ్బులు ఇచ్చాను, నేనే హెల్ప్ చేశాను, 75 లక్షల రూపాయలు సహాయం చేశాను, ఇవన్నీ చాలా ఎలిగేషన్ చేసింది. మీరు ఎంటైర్ లావణ్య ఎపిసోడ్లో ఏం చెప్తారు? ఇప్పటివరకు మీడియా ముందుకు రాలేదు. ఎంటైర్ ఎపిసోడ్లో ఏం చెప్తారు ఓవరాల్ చెప్పండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నాను అండి, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా. నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. మీరే అన్నారు కదా ఎలిగేషన్స్ అని చెప్పి. I don't want to do allegations on anybody. నేను చేయను, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను.
raj tarun ఈ
ఆమెతో ఉన్నటువంటి ఫొటోస్ కావచ్చు, మీరు కలిసి ఉన్న జీవితంలో మీరు అబార్షన్ చేయించిన రిపోర్ట్స్ కావచ్చు, అన్నీ చూపిస్తుంది కదా.
నేను ఆ రోజు అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఎక్కడున్నాయండి? అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళు కేసు పెట్టాలి కదా, కేసే ఫైల్ చేయలేదుగా పోలీసులు. ఉంటే పెడతారు కదా.
raj tarun
సారీ, ప్లీజ్ దయచేసి టాపిక్ వదిలేండి, నాకు నిజంగా బాధేస్తుంది, ప్లీజ్.
ఓకే
నేను
రాజు గారు,
okay Raj Tarun, Raj Tarun
already చాలా ధైర్యం తెచ్చుకొని బయటకు వచ్చాను, దయచేసి ఈ టాపిక్ తప్ప
raj tarun గారు, raj tarun గారు, raj tarun గారు, ఇటు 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 ఒకసారి, raj tarun గారు ఇటు ఒకసారి.
మీ మాటల్లో బాధ అర్థమవుతుంది. మీ మాటల్లో
ఇన్ని రోజులు జరుగుతుంది కదా, ఇన్ని రోజులు ఎందుకు హైడ్ అయ్యారు? లేకపోతే ఎందుకు మీరు హైదరాబాద్ లో ఉన్నారా, లేకపోతే ఎక్కడికి వెళ్ళారు?
హైడ్ అవ్వలేదు, హైదరాబాద్లోనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నా. కానీ ఆబ్వియస్లీ బాధ చేసినోడు బయటికి రావడానికి అదోలా ఉంటుందండి, కష్టం.
అంటే నీకు అంటే మీరు అంటే మీ celebrity హోదా డ్యామేజ్ అవుతుందని మీకు అనిపించలేదా?
నేను చెప్పా కదా, I told
ఎందుకు సహనంతో వెయిట్ చేశారు?
ఏమంటే ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగానండి.
ఓకే
ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగాను, లేకపోతే ఎప్పుడూ బయటకు వచ్చేవాడిని కదా.
ఓకే.
Raj Tarun.
I'm very sorry.
No, you can't tell that because ఒకటే ఒక మీడియా ఛానల్ అంటే one second, no, let us, one second, let me talk, Raj.
ఏమండి గుమ్మడికే దొంగ ఎవడంటే భుజాలు తనుకున్నాడంట. I'm sorry,
You can't tell that. We're media representatives. ఒక ఇండివిజువల్ పర్సన్ కోసం మేము పని చెయ్యం. I wanted to tell this. మేము పని చేసేది ప్రజల కోసం, ఇండివిజువల్ పర్సన్ కోసం కాదు. సో my question is, ఇంతకుముందు నేను మాట్లాడేటప్పుడు "I don't want to talk" అన్నారు.
I really don't want talk to you అండి.
I don't know why you don't.
I'm very sorry.
అంటే why? Let me know. అంటే ఒక మీడియా పర్సన్ ఎక్స్పోజ్ చేస్తే, because I was the first one who brought Lavanya interview. So మీరు నా మీద గ్రజ్ పెట్టుకోవడం, it is not nice, okay?
Raj Tarun గారు, మీ మీద కేసు అయిన తర్వాత, మీ మీద కంప్లీట్ వచ్చిన రోజు మీరు మాట్లాడారు, ఓకే బాగానే ఉంది.
రాజు గారు,
మీ మీద కేసు అయిన తర్వాత లావణ్య గారు మీ మీద చాలా ఎలిగేషన్ చేశారు.
అవునండి,
10 సంవత్సరాలు కలిసి ఉన్నాము, అబార్షన్ చేయించారు మీరు, డబ్బులు ఇచ్చాను, నేనే హెల్ప్ చేశాను, 75 లక్షల రూపాయలు సహాయం చేశాను, ఇవన్నీ చాలా ఎలిగేషన్ చేసింది. మీరు ఎంటైర్ లావణ్య ఎపిసోడ్లో ఏం చెప్తారు? ఇప్పటివరకు మీడియా ముందుకు రాలేదు. ఎంటైర్ ఎపిసోడ్లో ఏం చెప్తారు ఓవరాల్ చెప్పండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా అండి, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నా. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా. నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. మీరే అన్నారు కదా ఎలిగేషన్స్ అని చెప్పి. I don't want to do allegations on anybody. నేను చేయను, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను.
Raj Tarun, ఈ
raj tarun ఆమెతో ఉన్నటువంటి ఫొటోస్ కావచ్చు, మీరు కలిసి ఉన్న జీవితంలో మీరు అబార్షన్ చేయించిన రిపోర్ట్స్ కావచ్చు, అన్ని చూపిస్తుంది కదా.
నేను ఆ రోజు అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఎక్కడున్నాయండి? అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళు కేసు పెట్టాలి కదా, కేసే ఫైల్ చేయలేదుగా పోలీసులు. ఉంటే పెడతారు కదా.
Raj Tarun,
సారీ ప్లీజ్, దయచేసి టాపిక్ వదిలేండి, నాకు నిజంగా బాధేస్తుంది ప్లీజ్. నేను
ఓకే okay okay
రాజు గారు, రాజు గారు,
ఆల్రెడీ చాలా ధైర్యం తెచ్చుకొని బయటకు వచ్చాను,
Raj Tarun, Raj Tarun,
రాజ్ తరుణ్ గారు,
దయచేసి ఈ టాపిక్ తప్ప
మీ మాటల్లో బాధ అర్థమవుతుంది.
రాజ్ తరుణ్ గారు, raj tarun గారు, ఇటు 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 ఒకసారి, raj tarun గారు ఇటు ఒకసారి.
మీ మాటల్లో
ఇన్ని రోజులు జరుగుతుంది కదా, ఇన్ని రోజులు ఎందుకు హైడ్ అయ్యారు? లేకపోతే ఎందుకు మీరు హైదరాబాద్లో ఉన్నారా, లేకపోతే ఎక్కడికి వెళ్ళారు?
హైడ్ అవ్వలేదు. హైదరాబాద్లోనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నా. కానీ ఆబ్వియస్లీ బాధ చేసినోడు బయటికి రావడానికి అదోలా ఉంటుందండి, కష్టం.
అంటే నీకు అంటే మీరు అంటే మీ Celebrity హోదా డ్యామేజ్ అవుతుందని మీకు అనిపించలేదా?
నేను చెప్పా కదా, I told you.
ఎందుకు సహనంతో వెయిట్ చేశారు?
ఏమంటే ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగానండి.
ఓకే
ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగాను, లేకపోతే ఎప్పుడూ బయటకు వచ్చేవాడిని కదా.
ఓకే.
Raj Tarun.